పెద్దలు, ఒంగోలు శాసనసభ్యులు, మనందరి అభిమాన నాయకులు, మన ప్రియతమ నేత దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క ఆశీస్సులతో, బహుమతి దాతల యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క ఆర్థిక సహాయ సహకారాలతో కొత్తపట్నం మండలం అల్లూరు పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిన్న ఈరోజు పోటీలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఎంతో అంగరంగ వైభవంగా నిన్న జూనియర్ విభాగానికి, ఈ రోజు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించుకోవడం జరిగింది విజయవంతంగా. ఈ రోజు సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైన రైతు సోదరులు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లంవారిపాలెం కంబైన్స్. వెలగపూడి కిరణ్ కుమార్ గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకునే క్లాప్స్ కొట్టాలి. కావాలండి. మొదటి బహుమతి విజేత వేదిక దగ్గరికి రావాలి త్వరగా. మీ బహుమతి అందజేసుకో రావాలండి. దాతలు ఉన్నారు రెడీగా, మీరు వచ్చేయాలి. సాంబశివారెడ్డి గారు రావాలి సార్. రెండో బహుమతిని పాలపర్తి మోగయ్య గారు, పందిళ్ళపల్లి, గౌరవనీయులు. రెండో బహుమతిని కైవసం చేసుకున్నవారు గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, యూత్ ఫోర్స్, వంశీకృష్ణ గారు, జెడ్పీహెచ్ఎస్ స్కూల్ చైర్మన్ గారి జత 3439 అడుగుల 7 అంగుళం దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రావాలండి. మూడో బహుమతిని గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం వారి జత 3315 అడుగుల 4 అంగుళం దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3306 అడుగుల 7 అంగుళం దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకుని రావాలండి. ఐదో బహుమతిని ఎస్ఎస్వి రెడ్డి బుల్స్ పాత చీరాల, చీరాల వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రావాలండి. ఆరో బహుమతిని కళ్ళం మనోజ్ రెడ్డి గారు, అనూషారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, కృష్ణా జిల్లా వారు 3227 అడుగుల 11 అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకుని రావాలండి. ఏడో బహుమతిని ఇప్పుడు లాగినటువంటి జత పోతురాజు అంజలి గారు, స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా కంబైన్. మందపాటి పూజిత గారు, యుఎస్ఏ, కుందేరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3131 అడుగు 4 అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకుని రావాలండి. ఎనిమిదో బహుమతిని కొక్కు మహేశ్వర రెడ్డి గారు, కడవకుదురు, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత 3073 అడుగులు 5 అంగుళం దూరం లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. విజేతలు రావాలండి.
అన్నా, నువ్వు పక్క జరగండి ఒకరు.
విజేతలు రావాలండి. విజేతలు రావాలండి.